ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం దర్శి వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో సోమవారం incharge principal scientist and head doctor L Rajesh Chowdary ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. వ్యవసాయ పరిశోధనా కేంద్రంలోని కార్యాలయంలో ఏఆర్ఎస్ సిబ్బంది, watchman P Subbalakshmamma, time scale employees union నాయకుడు జూపల్లి కోటేశ్వరరావు కేక్ కట్ చేసి నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా రాజేష్ చౌదరి మాట్లాడుతూ అందరూ కలిసికట్టుగా పనిచేసి పంటలు బాగా దిగుబడి వచ్చే విధంగా కృషి చేయాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఆర్ఎస్ సిబ్బంది, టైమ్ స్కేల్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, పాలిటెక్నిక్ కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు. ఈరోజు మనం దర్శి వ్యవసాయ పరిశోధన కేంద్రం దగ్గర ఇంకా ఏఆర్ఎస్ ఆధ్వర్యంలో ఈ కేక్ కట్ చేసుకోవడం మనకి ఎంతో ఆనందకరంగా ఉంది. ఇట్లాగే ప్రతి సంవత్సరం కూడా సుఖ సంతోషాలతో అందరూ మెలగాలని నేను ఆశిస్తూ మన సుబ్రహ్మణ్యం మాటలు మాట్లాడాల్సి
మాట్లాడినా
సార్, మా రాజేష్ సార్ గారు మాట్లాడాల్సిందిగా.
అదే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. టైమ్ స్కేల్ వాళ్ళకి, అదేవిధంగా కాంట్రాక్ట్ వాళ్ళకి, అదేవిధంగా టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ ఈ సంవత్సరం కూడా పంటలు బాగా పండించాలని, అదేవిధంగా మీరు పని చేస్తేనే పంటలు బాగా పండుతాయనే ఉద్దేశంతో ఈ సంవత్సరం కూడా పంట బాగా రావాలని కోరుకుంటూ మీకు అందరికీ ఇంకోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.